కెరీర్ గైడెన్స్ విత్ రమణ అనే కార్యక్రమంలో ఎపిసోడ్ ఫస్ట్లో మనం ఈసారి కెరీర్కి సంబంధించి ముఖ్యంగా బీటెక్ అంటే ఈ మధ్య కాలంలో ఎక్కడ చూసినా సరే ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలందరూ కూడా బీటెక్లోనే జాయిన్ అవుతున్నారు. అలా ఓవరాల్గా బీటెక్లో జాయిన్ అవుతున్నాం ఓకే, బట్ నెక్స్ట్ ఫ్యూచర్కి సంబంధించి వాళ్ళు ఎటువంటి కోర్సెస్ తీసుకోవచ్చు అండ్ ఫ్యూచర్లో డెఫినెట్లీ ఈ బీటెక్ అయిన వెంటనే ఖచ్చితంగా జాబ్ ఎలా వస్తుంది అనే క్వశ్చన్ మార్క్ కూడా అందరికీ ఉంది. సో దీనికి సంబంధించి గైడెన్స్ ఇవ్వడానికి అని చెప్పేసి మనకి క్వాలిటీ థాట్స్ ఫౌండర్ రమణ భూపతి గారు మన ముందున్నారు అనమాట. ఫిఫ్టీన్ ఇయర్స్గా లక్షల మంది స్టూడెంట్స్కి ఇదే పాత్లో వాళ్ళు ఎలా కరెక్ట్ రైట్ వేలో చూస్ చేసుకుంటే వాళ్ళకి కరెక్ట్ ప్లేస్మెంట్స్ వస్తాయని గైడెన్స్ ఇస్తూ వస్తున్నారు. ప్రస్తుతం ఉప్పల్లో ఉన్న అరోరా యూనివర్సిటీతో కూడా ఆయన టైఅప్ అయ్యారనమాట. ఈ యూనివర్సిటీలో ఆగస్ట్ టెన్త్ రోజు ఈ కెరీర్ గైడెన్స్కి సంబంధించి ఒక స్పెషల్ ప్రోగ్రామ్ చేస్తున్నారు. ఆ ప్రోగ్రామ్కి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్తో పాటు బీటెక్లో ఏ కోర్సెస్ వాళ్ళు యాడ్ చేస్తున్నారు, అడ్మిషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, అసలు ఎందుకు ఈ యూనివర్సిటీలో జాయిన్ అవ్వాలి, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనకు చెప్తూ ఉంటారు. అండ్ వరుసగా ప్రతి ఎపిసోడ్లో కూడా మీకు సంబంధించిన ప్రతి డౌట్స్ని కూడా అడ్రస్ చేస్తూ ఉంటారు. సో నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. యా, బాగున్నానండి.
సార్? ఇప్పుడు నేను అన్నట్టుగానే స్టూడెంట్స్ అందరికీ కూడా బీటెక్ తీసుకుంటున్నారు, కానీ ఒకప్పుడు బీటెక్ బీటెక్ అనే క్రేజ్ తోటి చాలామంది జాయిన్ అయ్యారు. ఫస్ట్లో కొత్తల్లో బాగా ప్లేస్మెంట్స్ వచ్చాయి, బట్ మధ్యలో చాలామంది డ్రాబ్యాక్ అయిపోయారు. ఎందుకంటే మార్కెట్ ట్రెండ్స్ని బట్టి కానీ వాళ్ళకి ఆ కోర్స్ లేకపోవడం, రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ లేకపోవడం. ఇప్పుడు మళ్ళీ బీటెక్లో కొత్త కోర్సెస్ టెక్నాలజీ పరంగా యాడ్ అవుతున్నాయి. సో ఆ రకంగా ఇప్పుడు మీరు ఏవో కొత్తవి చెప్తున్నారు, అరోరా యూనివర్సిటీలో దానికి తగ్గట్టే ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం అన్నారు. సో ఆ ప్రోగ్రామ్ డీటెయిల్స్ ఏంటో చెప్పగలరా ఫస్ట్?
రైట్. సో ఇప్పుడు యూనివర్సిటీ ఎడ్యుకేషన్ అంటే బీటెక్ ఎలా చదవాలి అనేది చాలా చేంజెస్ వచ్చినాయండి. ఎందుకు చేంజెస్ వచ్చినాయి అంటే ప్రపంచం మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వలన చాలా వేగంగా మారుతుంది. అంటే సాఫ్ట్వేర్ కంపెనీస్లో బేసికల్గా టూ టైప్స్ ఉంటాయి, సర్వీస్ బేస్డ్ కంపెనీస్ అని, ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్ అని. ఇప్పుడు మనం చెప్పుకునే టీసీఎస్ కానీ, ఇన్ఫోసిస్ కానీ, ఎసెంచర్ ఇలాంటివన్నీ సర్వీస్ బేస్డ్ కంపెనీస్ అంటారు. కానీ ఇప్పుడు ఏఐ వల్ల ఏమవుతుందంటే చాలా వరకు ఆటోమేట్ అయ్యి ఎక్కువగా ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్ వైపుగా హైరింగ్ వెళ్ళటం అనేది జరుగుతుంది.
రైట్.
కానీ చాలా యూనివర్సిటీస్లో ఏవైతే స్టూడెంట్స్కి నేర్పిస్తున్నారో ఆ స్కిల్స్ అనేవి ఓన్లీ ఈ సర్వీస్ బేస్డ్ కంపెనీస్కి అనుగుణంగా ఉంటున్నాయి, లేదా అవి కూడా నేర్పించట్లేదు. అంటే ఇండస్ట్రీ ఎక్స్పెక్టేషన్స్కి అట్లాగే పిల్లలు నేర్చుకునేది యూనివర్సిటీలోకి ఒక ఈ అకాడమీ ఇండస్ట్రీ మధ్య చాలా గ్యాప్ ఉంది.
రైట్. అవును.
ఎందుకంటే థియరాటికల్గా నేర్చుకుంటున్నారు కానీ వాటిని ప్రాక్టికల్గా అప్లై చేయటం కానీ అడ్వాన్స్డ్ కాన్సెప్ట్స్ నేర్చుకోవటం కానీ గ్యాప్ ఉంది. అయితే కొన్ని యూనివర్సిటీస్, కొన్ని కాలేజెస్ అని ఇవి కరెక్ట్ చేయడానికి ట్రై చేసి ఫైనల్ ఇయర్లో సిఆర్టీ ట్రైనింగ్ అని, ఫైనల్ ఇయర్లో కోడింగ్ బూట్ క్యాంప్స్ అని, ఫైనల్ ఇయర్ థర్డ్ ఇయర్లో హ్యాకథాన్స్ అని కండక్ట్ చేస్తున్నారు.
అవి కూడా ఇప్పుడు మారుతున్న టెక్నాలజీస్కి అనుగుణంగా సరిపోవట్లేదు.
రైట్.
సో ఇప్పుడు ఒక న్యూ జనరేషన్ ఇంజనీరింగ్ ప్రోగ్రామ్స్ అనేవి, ఒక న్యూ ఏజ్ ఇంజనీరింగ్ స్కూల్స్ అనేవి ఒక కొత్త ట్రెండ్ కింద స్టార్ట్ అయింది.
అవును.
ఇందులో కాన్సెప్ట్ ఏంటంటే బీటెక్ ఫస్ట్ ఇయర్ నుంచే వీళ్లకు కావాల్సినటువంటి డేటా స్ట్రక్చర్స్ కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ప్రాజెక్ట్స్ కానీ, పైథాన్ ప్రోగ్రామింగ్ కానీ, అంటే టెక్నాలజీ అనేది బీటెక్ అయిపోయిన తర్వాత కాదు, బీటెక్తో పాటే.
రైట్.
అంటే ఒకప్పుడు ఏంటంటే ఇంజనీరింగ్ కాలేజ్ వేరు, కోచింగ్ వేరు.
రైట్.
ఇప్పుడు వచ్చేవాళ్ళు వచ్చేవాళ్ళు దానివల్ల ఏమవుతుందంటే eighty three percent students in twenty twenty four even jobless ఉన్నారు బీటెక్ చదివిన వాళ్ళు.
అయిపోయిన తర్వాత మళ్ళీ సపరేట్గా జావా, పైథాన్ అని నేర్చుకుంటూ వెళ్ళేవాళ్ళని. రైట్. అవును.
సో వాళ్ళు మళ్ళీ కోర్సెస్ చేయటం, వన్ ఇయర్ వేస్ట్ అయిపోవటం, కెరీర్ గ్యాప్ రావటం, ఇవన్నీ కాకుండా బీటెక్ ఫస్ట్ ఇయర్ నుంచే ఎందుకు అడ్వాన్స్డ్ ప్రోగ్రామింగ్ కానీ అడ్వాన్స్డ్ స్కిల్స్ కానీ నేర్పించకూడదన్న ఉద్దేశంతో క్వాలిటీ థాట్ టెక్నాలజీ పార్ట్నర్గా Aurora University ఉప్పల్ క్యాంపస్లో మేము ఒక స్పెషల్ ప్రోగ్రామ్ని ఈ ఆగస్ట్ టెన్త్ సండే రోజు వచ్చింది, ఒక ఫుల్ డే ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం.
సార్, ఈ ప్రోగ్రాంలో మీరు ఏం చేస్తారని చెప్పే దాంతో పాటు దాంట్లోకి ఎలా జాయిన్ అవ్వాలి, ఫస్ట్ ఏమైనా రిజిస్ట్రేషన్ చేసుకోవాలా, అందులో బయట స్టూడెంట్స్ అందరూ కూడా ఎవరన్నా రావచ్చా అనేది ఒకసారి ఫస్ట్ చెప్పగలరా?
రైట్, అవునండి. సో ఈ కెరీర్ గైడెన్స్ ప్రోగ్రామ్ మనం కండక్ట్ చేస్తున్నాం స్కా with scholarship test and A I seminar. ఈ ప్రోగ్రామ్కి ఫస్ట్ రిజిస్ట్రేషన్ కంప్లీట్గా ఫ్రీ, ఒక్క రూపాయి కూడా మనం ఛార్జ్ చేయట్లేదు. ఇది కంప్లీట్గా ఫ్రీ ప్రోగ్రామ్ ఉంటుంది.
ఓకే.
ఇది ఆల్రెడీ వేరే వేరే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకుని బీటెక్ మల్టిపుల్ యూనివర్సిటీస్లో అడ్మిషన్ తీసుకున్న వాళ్ళు కూడా రావచ్చు, లేదా ఇంకా ఏ యూనివర్సిటీలో జాయిన్ అవ్వాలి, ఏ కాలేజ్లో జాయిన్ అవ్వాలని కన్ఫ్యూజన్లో ఉన్న వాళ్ళు రావచ్చు. లేదు మేము ఒక కాలేజీలో ఒక సీట్ తీసుకున్నాం కానీ మేము అనుకున్న బ్రాంచ్ రాలేదు, లేకపోతే మేము అనుకున్న కాలేజ్ రాలేదు, మేము అనుకున్న బ్రాంచ్ రాకపోవడం వల్ల మేము ఇంకా కన్ఫ్యూజన్లో ఉన్నాము అనుకున్న వాళ్ళు రావచ్చు. ఇంకా ఏ ఇంజనీరింగ్ కాలేజ్ సెలెక్ట్ చేసుకునే వాళ్ళు, వీళ్ళందరూ అంటే ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన స్టూడెంట్స్, పేరెంట్స్ ఈ వన్ డే ప్రోగ్రామ్కి eligible.
Okay.
August tenth ten ఓ క్లాక్కి కెరీర్ గైడెన్స్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
టెన్ టు లెవెన్ వచ్చిన పేరెంట్స్ అందరితోనూ స్టూడెంట్స్తోనూ వాళ్ళు తీసుకున్న యూనివర్సిటీ సెలక్షన్ ఎలా ఉంది, లేకపోతే బ్రాంచ్ సెలక్షన్ ఎలా ఉంది, వాళ్ళ వాళ్ళ కెరీర్ని ఫోర్ ఇయర్స్ ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేటటువంటి రోడ్ మ్యాప్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే ఓకే
వాళ్ళ డౌట్స్ ఉంటే క్లారిఫై చేస్తాం,
ఓకే. ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టూడెంట్ సిఎస్సి తీసుకుంటారు, లేదా కొంతమంది బీటెక్తో పాటు ఇంకేమన్నా అడిషనల్ కోర్స్ తీసుకోవచ్చు. వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి ఫ్యూచర్ ఎలా ఉంటుందో అంత గైడెన్స్ ఆ రోజే వస్తుంది.
గైడెన్స్ ఆ రోజు జరుగుతుంది.
ఓకే.
అలాగే ఇంకా బీటెక్లో అడ్మిషన్ తీసుకోని వాళ్ళు ఈ కొత్త కాన్సెప్ట్లో ఏదైతే మేము టెక్నాలజీని డే వన్ నుంచి నేర్పించాలనుకుంటున్నామో, ఒకవేళ వాళ్ళు Aurora University ఉప్పల్ క్యాంపస్లో అడ్మిషన్ తీసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉంటే వీళ్ళలో ఎవరికైనా eleven thirty to twelve thirty Aurora University Uppal క్యాంపస్లో అడ్మిషన్ కోసం స్కాలర్షిప్ టెస్ట్ కండక్ట్ చేస్తున్నాం.
ఓకే.
ఈ స్కాలర్షిప్ టెస్ట్లో టాప్ ఫైవ్ ఎవరైతే మెరిట్ వస్తారో వీళ్లకు కంప్లీట్గా బీటెక్ ఫోర్ ఇయర్స్ ఎడ్యుకేషన్ అనేది ఫ్రీగా ఆఫర్ చేస్తున్నాం.
Oh my God, super! చాలా పెద్ద ఆఫర్ సార్ అయితే. ఫోర్ ఇయర్స్గా ఒక డ్రీమ్ ఎవరైతే మీకు బీటెక్లో కెరీర్ బిల్డ్ చేసుకోవాలి, ఎట్ the same time మీరు ప్రీ ప్లేస్మెంట్స్తో పాటు న్యూ టెక్నాలజీ ట్రెండ్స్ని కూడా మీరు ఫాలో అవుతూ జాబ్ తెచ్చుకోవాలి అనుకుంటే ఈ స్కాలర్షిప్ టెస్ట్ ఆగస్ట్ టెన్త్ రోజు స్టార్ట్ అయ్యేది మీకు పర్ఫెక్ట్ ఆపర్చునిటీ అని కూడా చెప్పొచ్చు. సో మీరు లేట్ చేయకుండా Aurora University ఉప్పల్లో ఉన్నటువంటి యూనివర్సిటీకి వెళ్ళి ఈ పర్టికులర్ ప్రోగ్రామ్కి మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. సార్, రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది?
యా, సో ఎవరైతే ఈ ప్రోగ్రామ్కి రావాలనుకుంటున్నారో వాళ్ళు ఈ వీడియోలో ఇచ్చిన నెంబర్కి కాల్ చేస్తే మా టీం వాళ్ళ డీటే డీటెయిల్స్ తీసుకుని వాళ్ళకి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేస్తారు.
రైట్.
అండ్ నేను చెప్పినట్టు ఇది ఫ్రీ రిజిస్ట్రేషన్ ఉంటుంది. అలాగే టాప్ ఫైవ్లో లేకపోయినా మిగతా వాళ్ళకు కూడా వాళ్ళ బీటెక్ మొత్తం అయ్యే కోర్సు ఫీజులో డిస్కౌంట్ అనేది ఉంటుంది. ఇది మొత్తం క్వాలిటీ థాట్ భరిస్తుంది. అంటే మేము వి ఒక టెక్నాలజీ ఎక్స్పర్ట్స్ని ట్రైన్ చేయడానికి ఫోర్ ఇయర్స్లో ఈ ఒక మెరిట్ ప్రో ఓరియంటేషన్లో ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాం.
రైట్ రైట్
సో ఇది అంటే ఒక స్కాలర్షిప్ టెస్ట్ రాయటం వలన వాళ్ళకి వచ్చేటటువంటి అడ్వాంటేజ్ ఇది. తర్వాత మరి ఈ స్కాలర్షిప్ టెస్ట్ తర్వాత బీటెక్లో వాళ్ళు ఎలాంటి బ్రాంచెస్కి ఎలిజిబుల్ అవుతారు అంటే, ఎక్కడా లేని విధంగా బీటెక్ విత్ ఏజెంటిక్ ఏఐ, అంటే ఇప్పుడు కొత్తగా ఏజెంట్స్ బిల్డ్ చేయటం, ఇంటెలిజెన్స్ ఇంటెలిజెంట్ ఏజెంట్స్ బిల్డ్ చేయటం అనేది, అంటే ఏఐ మీద ఒక మ్యాన్ పవర్ దొరకక యుఎస్లో కంపెనీస్ చాలా మంచి ప్యాకేజ్ ఇచ్చి తీసుకుంటున్నాయి.
ఓకే. అవునవును.
సో ఆ- అలాంటి ఒక research oriented man power build చేయడానికి so BTech with agentic A I అనేది చాలా ఇండియాలో చాలా రేర్ బ్రాంచ్ ఇది. ఇక్కడ మనం స్టార్ట్ చేసాం అరోరా ఉప్పల్ క్యాంపస్లో.
ఓకే ఓకే. అంటే రెగ్యులర్ టెక్నాలజీ ఏదో ట్రెండ్ వచ్చింది నేర్చుకున్నామని కాకుండా అదర్ డిపార్ట్మెంట్స్లో కూడా ఈ టెక్నాలజీని ఎలా యూజ్ చేయొచ్చో మీరు నేర్పిస్తున్నారు.
అవును, నేర్ప- అలాగే BTech with generative A I, BTech with A com BTech computer science with A I M L, artificial intelligence and machine learning, BTech computer science with full stack development, BTech computer science with cloud data engineering, BTech computer science with data science, ఇలాంటి ఇప్పుడు ప్రపంచంలో ఉన్న IT ఇండస్ట్రీకి అనుగుణంగా కావాల్సిన బ్రాంచెస్ని స్టూడెంట్కి ఇవ్వడం జరుగుతుంది ఈ స్కాలర్షిప్ టెస్ట్ తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి.
okay. ఓకే. ఓకే. సో అంటే ఈ స్కాలర్షిప్ టెస్ట్ టెస్ట్ ద్వారా ఫస్ట్ ఫైవ్ మెంబర్స్ ఏవైతే వాళ్ళు కూడా చూస్ చేసుకోవచ్చు, వాళ్ళు ఏ కోర్స్ అనేది కంప్లీట్గా ఫోర్ ఇయర్స్ ఫ్రీగా చదువుతారు.
చూజ్ చేసుకోవచ్చు. అవును, ఉంటుంది.
అట్ the same time దాని తర్వాత స్టూడెంట్స్ ఎవరికైనా ఫీ కన్సెషన్ ప్లస్ వాళ్ళు బీటెక్తో పాటు అదర్ కోర్సెస్ వాళ్ళు నచ్చినవి చూస్ చేసుకోవచ్చు, బ్రాంచెస్.
ఆ బ్రాంచెస్ చూజ్ చేసుకోవచ్చు.
ఓకే, అలాగే ఇప్పుడు ఈ ఈ బ్రాంచెస్ సెలక్షన్ చేసుకున్నప్పుడు అసలు బీటెక్ కంప్యూటర్ సైన్స్ అంటే ఏంటి, బీటెక్ ఏఐఎంఎల్ అంటే ఏంటి, బీటెక్ సైబర్ సెక్యూరిటీ అంటే ఏంటి, అసలు ఇలా చాలా కన్ఫ్యూజన్ ఉంది.
హ్మ్. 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 హ్మ్.
అవి పోగొట్టడానికి టూ ఓ క్లాక్ నుంచి ఫైవ్ ఓ క్లాక్ వరకు త్రీ అవర్స్ అసలు ఈ బీటెక్లో ఉన్న బ్రాంచెస్ వాటికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద వర్క్షాప్, అంటే ఒక ఏఐ వర్క్షాప్ని త్రీ అవర్స్ కండక్ట్ చేస్తున్నాం.
హ్మ్. ఓకే. అంటే వాళ్ళకి ముందే వాళ్ళ లైఫ్ కెరీర్ ఎలా ఉంటుందనేది కొంచెం ముందుగానే ఒక డెమో చూపించినట్టు.
సో ఇది అవును.
రైట్.
ఓకే, సో ఇది ఒక one day program, career guidance ఉంటుంది, స్కాలర్షిప్ టెస్ట్ ఉంటుంది, ఏఐలో సెమినార్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ మూడు కలిపి ప్యాకేజ్గా క్వాలిటీ థాట్ టెక్నాలజీ పార్ట్నర్గా Aurora University ఉప్పల్ క్యాంపస్లో ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాం August tenth.
Super. Super sir.
So దీనిలో ఫైవ్ హండ్రెడ్ పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్కి మనం ఎలిజిబిలిటీ ఇచ్చాం.
Okay.
So more than five hundred allow చేయట్లేదు, Five hundred మెంబర్స్కి మనం ఎలిజిబిలిటీ ఇచ్చాం
More not more than that. Okay. Okay. So first five hundred members ఇమ్మీడియట్గా రిజిస్ట్రేషన్ చేసుకుంటే చాలా మంచిది.
వాళ్ళకి. అవును
స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఇమ్మీడియట్గా మీరు కాల్ చేస్తేనే మీకు ఆ రిజిస్ట్రేషన్ అనేది కన్ఫర్మ్ అయ్యి ఉంటుంది అనమాట.
అవును.
అప్పుడే మీరు ఆపర్చునిటీ గ్రాబ్ చేసుకోవచ్చు
అలాగే వీళ్ళకి ఫుడ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది అక్కడ మా తరపు నుంచి అదే రోజు ఇబ్బంది పడకుండా, ఎందుకంటే రకరకాల డిస్ట్రిక్ట్స్ నుంచి ఆల్రెడీ మాకు Registration start అయినాయి కాబట్టి.
ఆ రోజు. ఓకే. Okay. Right. Right. హ్మ్.
ఎందుకంటేనండి బీటెక్ అయిపోయిన తర్వాత జాబ్ రాలేదని బాధపడే కంటే ఇప్పుడు మేము అంటే మేము అమీర్పేటలో గత పదిహేను ఏళ్ళుగా సాఫ్ట్వేర్ ట్రైనింగ్లో ఉన్నాం క్వాలిటీ థాట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇక్కడ అందరూ బీటెక్ రకరకాల కాలేజెస్లో చదివి మంచి ఫీజులు కట్టి అక్కడ జాబ్ రాక మా దగ్గరికి వచ్చారు.
రైట్. రైట్.
ఈ సో వాళ్ళందరినీ చూసినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే ఒక సిక్స్ మంత్స్ మేము అమీర్పేటలో ఇచ్చే కోచింగ్ కాలేజీలోనే ఇచ్చుంటే కాలేజీలోనే వాడి క్యాంపస్ సెలక్షన్ వచ్చేది కదా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
యాక్చువల్గా క్యాంపస్ సెలక్షన్ అనేది చాలా ఈజీ అండి.
అవును.
క్యాంపస్ బయటకు వచ్చి ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యే జాబ్ కొట్టడం చాలా కష్టం,
చాలా కష్టం. తొందరగా యాక్సెప్ట్ చేయరు.
యాక్సెప్ట్ చేయరు, అనవసరంగా వాళ్ళ కెరీర్ గ్యాప్కి వెళ్ళి డిసప్పాయింట్ అవుతూ ఉంటారు.
ప్రొఫైల్ అనేది అంత స్ట్రాంగ్‌గా ఉండదు. అవును.
సో ఫోర్ ఇయర్స్ టైం ఇక్కడ మాకు కెరీర్ బీటెక్ అయ్యాక మా దగ్గరికి వచ్చాక త్రీ మంత్స్ సిక్స్ మంత్సే టైం ఇస్తాడు స్టూడెంట్.
దానివల్ల పిల్లలకు కూడా మైండ్‌సెట్ ఎలా బిల్డ్ అయిందంటే, ఇంత ఫీజు కట్టి చదువుకున్నా యూజ్ లేదు.
అవును
ఎడ్యుకేషన్ మనకి యూజ్ అవ్వదనే థాట్ అనేది ఆల్రెడీ బిల్డ్ అవ్వడం స్టార్ట్ అయింది.
అవును. అందుకే ఈ క్వాలిటీ థాట్ తరపు నుంచి మాకున్న ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్, అలాగే అరోరా యూనివర్సిటీని మేము అంటే ఒక కొత్త కాన్సెప్ట్ని లాంచ్ చేయాలనే ఉద్దేశంతో ఒక ఒక టెక్నాలజీ ప్రోగ్రామ్ని మల్టీ లేయర్ ఫ్రేమ్వర్క్లో, అంటే మల్టీ లేయర్ ఫ్రేమ్వర్క్లో అంటే so core computer science cover అవుతుంది, టెక్నాలజీ కవర్ అవుతుంది, అలాగే ఫారిన్ లాంగ్వేజ్ సర్టిఫికేషన్స్ కవర్ అవుతాయి, అట్లాగే ఇంటర్న్షిప్స్ కవర్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇలా ఒక మల్టీ లేయర్ ఫ్రేమ్వర్క్లో స్టూడెంట్స్ని ట్రైన్ చేస్తే వాళ్ళు బీటెక్ థర్డ్ ఇయర్కి వచ్చేటప్పటికే ఒక మంచి కంపెనీలో ప్లేస్మెంట్స్ తెచ్చుకోవాలి. ఒక అంటే ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్లో ఏఐ మెయిన్గా ఉన్న ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్లో వీళ్ళకి అడ్వాన్స్డ్ స్కిల్స్ ఉంటాయి కాబట్టి హైర్ చేయాలనే ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ని స్టార్ట్ చేస్తున్నాం మనం.
ఓకే సార్, ఇక్కడ మనం ఇందాకంతా ప్రోగ్రామ్ గురించి, కెరీర్ గైడెన్స్కి సంబంధించి ఇవన్నీ మాట్లాడాము. ఇప్పుడు ఒకసారి బీటెక్ విషయానికి వస్తే, బీటెక్లో మనము అరోరా యూనివర్సిటీనే ఎందుకు చూస్ చేసుకోవాలి, అక్కడ క్లాసెస్ ఎలా చెప్తారు, ప్లేస్మెంట్స్కి సంబంధించి ఇండస్ట్రీ టైప్స్ కానీ ఇవన్నీ డీటెయిల్స్ గురించి ఏం చెప్తారు సార్?
యా, సో ఇప్పుడు ఏ- ఏదైతే మనం క్వాలిటీ థాట్ టెక్నాలజీ పార్ట్నర్గా ట్వంటీ ట్వంటీ ఫైవ్ బ్యాచ్ మనం స్టార్ట్ చేస్తున్నామో, ఇక్కడ మా ఫోకస్ అంతా కూడా వాడికి ఫస్ట్ IT industry skills అనేవి ఫస్ట్ ఇయర్ నుంచి నేర్పించాలనేది మా మెయిన్ గోల్ అండి. దీని ద్వారా ఏమవుతుందంటే ప్రతి ఇయర్ ఒక త్రీ మంత్స్ స్టూడెంట్ని IT company ఇంటర్న్షిప్లో మ్యాండేటరీగా పెడుతున్నాం.
ఓకే, అంటే ఏ ఇయర్ సార్ అది?
ఫస్ట్ ఇయర్ నుంచి. ఫస్ట్ ఇయర్లో last three months internship, second year last three months internship, third year last three months internship.
okay
ఇలా ఏమవుతుందంటే వాళ్లకు ఇండస్ట్రీ ఎక్స్పోజర్ అనేది ఫస్ట్ ఇయర్ నుంచి వస్తుంది.
వస్తుంది. దాన్ని బట్టి నెక్స్ట్ సెమిస్టర్ కి వాళ్ళకి ఏ మైనస్ ప్లస్ అనేది ఈజీగా తెలుసు.
ఉంటుంది. సో బీటెక్ మాత్రమే కాదండి ఇది. బీటెక్తో పాటు వీళ్లకు ట్రైనింగ్, ఇంటర్న్షిప్, ప్లేస్మెంట్స్ ఈ మూడు కవర్ అయ్యే విధంగా ఈ ప్రోగ్రామ్ని మనం డిజైన్ చేయడం జరిగింది.
ఓకే ఓకే సూపర్. సో అంటే సార్, దీంతో అంటే ఫస్ట్ నుంచే వాళ్ళకి ప్రాక్టికల్ ఎడ్యుకేషన్ అనేది వస్తుంది. ఈవెన్ క్లాసెస్ కూడా వాళ్ళకి క్లాసెస్ బోధించే విధానం కూడా అదంతా ఎలా ఉంటుంది? ట్రెడిషనల్ మెథడ్ ఫాలో అవుతారా లేకపోతే ఇది ఏ ఫాలో అవుతారా?
కంప్లీట్ ఏఐ పవర్డ్ బీటెక్ ఉంటుంది ఇది. సో వీళ్ళకి మల్టిపుల్ ఏఐ టూల్స్ ఇంట్రడ్యూస్ చేయటం, అంటే వాళ్ళకి ఒక ఏఐ మాక్ ఇంటర్వ్యూస్ ముందు నుంచే కండక్ట్ చేయటం, అలాగే క్లాస్కి ఓన్లీ థర్టీ స్టూడెంట్స్ని ఇన్వాల్వ్ చేయటం, వీళ్ళు కొంచెం ఏఐ ప్రొడక్ట్స్ బిల్డ్ చేసే విధంగా జాగ్రత్త తీసుకోవటం. ఎందుకంటే ఇక్కడ ట్రెడిషనల్ ఎగ్జామ్ మెథడ్ కాకుండా ప్రాజెక్టే ఎగ్జామ్ స్టూడెంట్కి ఇక్కడ.
ఓకే ఓకే
అంటే ఒక అప్లికేషన్ డెవలప్ చేశారనుకోండి, వాళ్ళకు ఒక కొన్ని క్రెడిట్స్ వస్తాయి. ఇట్లా ప్రాజెక్ట్నే ఎగ్జామ్ మోడల్లో బిల్డ్ చేసేటటువంటి మెథడ్ని ఇక్కడ చేయడం జరిగింది.
ఓకే, సూపర్ సూపర్ సార్. దీంతో పాటు కరికులం అంతా కూడా వాళ్ళకి రెగ్యులర్గా ఒకటే ఉండే ఛాన్స్ ఉంటుందా లేకపోతే ఇయర్లీ మారే ఛాన్సెస్ ఉంటాయా మార్కెట్ ట్రెండ్స్?
కరెక్ట్ అండి. ఒక అడాప్టివ్ కరికులం. ఎందుకంటే ఒకప్పట్లాగా ఓల్డ్ వర్షన్స్కి ఎక్కువ టైం లేదు ఇక్కడ. అంటే ఎవ్రీడే ఏఐలో కొత్త కొత్త అప్డేట్స్ వస్తున్నాయి. అంటే మనం చూసిన artificial intelligence three years three months back వేరు, ఇప్పుడు వేరు, త్రీ మంత్స్ తర్వాత కూడా డిఫరెంట్ ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు ఇండస్ట్రీ అలైన్డ్ కరికులం ఇవ్వాలనే ఉద్దేశమే దీనిలో ఉందండి.
ఓకే సార్, దీనికి డెఫినెట్లీ స్టూడెంట్స్కి చెప్పడానికి ఫ్యాకల్టీ కూడా ఎవ్రీడే వాళ్ళు కూడా లెర్న్ చేస్తూ రన్ చేస్తూ ఉండాల్సిన సిచ్యువేషన్ యాక్చువల్లీ. సో ఫ్యాకల్టీస్ విషయానికి వస్తే ఏం చె- ఏం చెప్తారు?
యా, సో ఫ్యాకల్టీ చాలా వరకు అండి యూనివర్సిటీస్లో కానీ కాలేజెస్లో అందరికీ మంచిగా చెప్పాలని ఇంటెన్షనే ఉంటుంది. అయితే ఇక్కడ మనం U G C rules, A I C T A I C T E rules ఇవన్నీ కూడా కన్సిడర్ చేసుకోవాలి. దాని ప్రకారం ఎంటెక్ ఉండాలి, పిహెచ్డి ఉండాలి. ఇవి ఉన్న వాళ్ళకేమో అకాడమికల్గా నాలెడ్జ్ ఉంటుంది కానీ టెక్నాలజీ ఉండట్లేదు.
అవును
ఇప్పుడు మేమేం చేస్తున్నామంటే, సో ఎవరైతే సాఫ్ట్వేర్ ఎక్స్పీరియన్స్ ఉండి, సాఫ్ట్వేర్ ట్రైనింగ్లో అనుభవం ఉండి, ఎందుకంటే ఒక బీటెక్ స్టార్ట్ అయిన స్టూడెంట్కి ఏఐ డైరెక్ట్గా టీచ్ చేయటం అంటే చిన్న విషయం కాదండి. వాళ్ళు అర్థం చేసుకోగలగాలి కూడా.
అవును. అవునవును.
అంటే మనం టీచ్ చేయాలని తాపత్రయం ఉండొచ్చు, వాడు అర్థం చేసుకునే విధంగా చెప్పగలగాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మేము మాకు ఎవరైతే క్వాలిటీ థాట్లో సో ఒక ఎక్స్పీరియన్స్ ఉండి, ఇండస్ట్రీ అలైన్ అయ్యి ఉండి, అంటే ఇండస్ట్రీ స్టాండర్డ్స్ ప్రకారం ఎక్స్పీరియన్స్ ఉండి, అలాగే యూజీసీ రూల్స్ ఫాలో అయ్యే విధంగా, అంటే అకాడమిక్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, టెక్నాలజీ ఎక్స్పీరియన్స్ ఉండాలి, యూజీసీ రూల్స్ ఫాలో అవ్వాలి.
ఓకే.
ఇలాంటి ట్రైనర్స్ని అరోరా ఉప్పల్ క్యాంపస్లో డిప్లాయ్ చేయడం జరిగింది.
ఓకే. ఓకే. సో ప్రాబబ్లీ అంటే మార్కెట్ ట్రెండ్స్ని బట్టి వాళ్ళందరూ కూడా direct in real time industry experts ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చి క్లాసెస్ చెప్తారు అనమాట.
వాళ్ళు చెప్తారు. ఇందులో కూడా మనం ఏం చేస్తున్నామంటే every Saturday, so Saturday I T company వాళ్ళకి జనరల్గా హాలిడే ఉంటుంది. సో మనం ఏం చేస్తున్నామంటే ఎవ్రీ సాటర్డే IT company నుంచి ఒక వీక్లీ ఒక అంటే గూగుల్, మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీస్లో వర్క్ చేసిన ఎక్స్పర్ట్స్ని తీసుకొచ్చి వీళ్ళకి వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసే విధంగా మెంటార్షిప్ ప్రోగ్రామ్ కూడా పెడుతున్నాం మనం.
సో ఎవ్రీ ఇయర్ ఏ గ్రూప్కి సంబంధించి ఆ గ్రూప్ నుంచి ఆ, వాళ్ళకి ఆ పర్టికులర్ కంపెనీ నుంచి ఎక్స్పర్ట్స్ని తీసుకొచ్చి ఆ, చెప్తూ ఉంటారు.
అవును, మెంటార్షిప్ పెడుతుంది. సో that ఏంటంటే ఇప్పుడు ఐటీలో ఏం జరుగుతుంది లేటెస్ట్గా అనే ఎక్స్పీరియన్సు, ఎక్స్పోజరు వాళ్ళకి కావాలి.
హ్మ్. హ్మ్.
అది ఇవ్వగలిగితే ఫైనల్ ఇయర్ ప్లేస్మెంట్స్ అనేవి చాలా ఈజీగా క్రాక్ చేస్తారు.
ఓకే. సార్, ఇక్కడ ప్రాసెస్ అంతా అయితే మనకు చాలా క్లియర్గా ఉంది. ఎడ్యుకేషన్ పరంగా కానీ ప్రాక్టికల్గా అన్ని పర అన్ని రకాలుగా కూడా ఇంటర్న్షిప్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. బట్ ప్లేస్మెంట్స్ విషయానికి వస్తే మనకు కంపెనీస్ టైఅప్ అయి ఉన్న కంపెనీస్ డీటెయిల్స్ ఏమైనా చెప్పగలరా?
సో Aurora University అనేది చాలా ఓల్డ్ సిస్టమ్ అండి. అంటే చాలా ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న సిస్టమ్ ఇది.
Right right.
So ఇక్కడ ఆల్రెడీ చాలా కంపెనీస్తో టైఅప్ ఉంది. అలాగే మేము క్వాలిటీ థాట్ టెక్నాలజీ పార్ట్నర్గా ఉన్నాం కాబట్టి, సో యాజ్ ఎ క్వాలిటీ థాట్గా మేము ఒక ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్తో టైఅప్ అయి ఉన్నాం. సో అరోరా యూనివర్సిటీకి ఉన్న అల్యూమిని కానీ, అరోరా యూనివర్సిటీ కనెక్షన్స్ కానీ, అరోరా యూనివర్సిటీ ప్లేస్మెంట్ స్ట్రెంగ్త్తో పాటు క్వాలిటీ థాట్ ప్లేస్మెంట్ స్ట్రెంగ్త్, మా అల్యూమిని, మా కనెక్షన్స్ ఇవన్నీ యాడ్ చేసి ఒక స్ట్రాంగ్ ప్లేస్మెంట్ టీమ్ని బిల్డ్ చేయడం జరిగింది. సో ఈ placement team not only in India, అబ్రాడ్లో ఇప్పుడిప్పుడు ఎవాల్వ్ అవుతున్న కంపెనీస్తో కూడా ఎంఓయూ చేయించుకుని, సో ఆ కంపెనీస్లో ఎలా ప్లేస్ చేయాలి అనేటువంటి రీసెర్చ్ కూడా మేము స్టార్ట్ చేస్తాం.
ఓకే. రైట్. సార్, ఇక్కడ స్టూడెంట్స్కి బీటెక్తో పాటు కొంతమంది హయ్యర్ ఎడ్యుకేషన్కి కూడా వెళ్ళాలి అనుకుంటారు. లైక్ థర్డ్ ఇయర్లోనే అబ్రాడ్ వెళ్ళి స్టడీస్ కంటిన్యూ చేసుకోవడం కానీ ఇలాంటి ఆప్షన్స్ ఉంటాయి.
అవును,
అవి కూడా మనం ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాం.
అవి కూడా ఉన్నాయండి. Already Aurora University Uppal campus ద్వారా మాకు చాలా యూనివర్సిటీ, అబ్రాడ్ యూనివర్సిటీస్తో కూడా టైఅప్స్ ఉన్నాయి.
Okay. Okay.
So వాళ్ళు ఇక్కడ ఇక్కడ కొంత ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకుని అబ్రాడ్ వెళ్ళి కూడా కంటిన్యూ చేయొచ్చు.
Okay. Sir, other then ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్ హండ్రెడ్ సీట్సే మీరు అన్నారు ఈ ప్రోగ్రామ్కి సంబంధించి ఆగస్ట్ టెన్త్ రోజు. వాళ్ళు కాకుండా ఇంకా ఎక్స్ట్రా ఎవరన్నా కూడా రావాలి అని అనుకుంటే ఈ అడ్మిషన్ ప్రాసెస్ కానీ అప్రోచ్ అవ్వాలంటే ఎలా ఉంటుంది ప్రాసెస్ ఎలా ఉంటుంది?
యా, సో ఫస్ట్ ఈ సండే ఏదైతే మనం ఆగస్ట్ టెన్త్న అనుకుంటున్నామో, సో ఫస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి స్కాలర్షిప్ టెస్ట్ కండక్ట్ చేస్తాం. సో ఇందులో ఇంకెవరైనా అంటే ఒకవేళ ఇది రిజిస్ట్రేషన్ కావాలి అనుకుంటే మా నెంబర్కి కాల్ చేసి మా టీంతో మాట్లాడి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు.
ఓకే. ఓకే. అంటే ఈ ప్రోగ్రామ్ అయిపోతే జస్ట్ ప్రాసెస్ ఆ రోజు మిస్ అవుతారు. బట్ మీకు ఆహ్, కావాల్సిన గైడెన్స్ తర్వాత కూడా ఇచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఇస్తా ఇవ్వడం జరుగుతుంది. అవును,
మనకి కోర్సు ఇప్పుడు సార్ కొన్నిసార్లు మనకేంటంటే డిమాండ్ అండ్ సప్లై బేస్డే నడుస్తుంది ఎప్పుడైనా సరే.
ఆ, అవునండి. అంటే ఇది డిమాండ్ సప్లై ఎక్కడి నుంచి వచ్చి ఇదేనండి. నేను చాలామంది చూశాను. నేను ఎందుకు బీటెక్లో వాడికి ప్లేస్మెంట్ రాలేదు అని అనాలిసిస్ చేసినప్పుడు, ఒకటి రైట్ బ్రాంచ్ తీసుకోకపోవటం, రెండు రైట్ కాలేజ్ తీసుకోకపోవటం, మూడు అసలు ఆ ప్లేస్మెంట్ అవేర్నెస్ రైట్ టైంలో వాళ్ళకి లేకపోవటం. ఇట్లా ఒక నాలుగైదు పాయింట్స్ ఉన్నాయండి. ఇప్పుడు వాస్తవానికి సిఎస్సి ఫ్యామిలీ కోర్సెస్సే నైంటీ పర్సెంట్ సీట్స్ మార్కెట్లో. అంటే C S C A I M L, C S C data science, C S C cyber security, C S C blockchain, C S C I O T, C S C data engineering, C S C full stack development, C S C cloud computing, core C S C, ఇవే ఉన్నాయి branches. Eighty percent seats nine ninety ఇవే ఉన్నాయి, ఎయిటీ నైంటీ పర్సెంట్. మరి ఈ సీట్స్ అన్నీ సిఎస్సినే. ఇక్కడ పేరెంట్స్ అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ సిలబస్ కామన్, ఓ ఫిఫ్టీ పర్సెంట్ difference వస్తుంది
రైట్, వాళ్ళు తీసుకున్న అదర్ స్పెసిఫిక్ బ్రాంచ్ ఏదైతే ఉందో అదొకటి డిఫరెన్స్.
దాన్ని బట్టి. సో అసలు కోర్ సిఎస్సి స్ట్రాంగ్ ఉంటే వాడు సిఎస్సిలో ఎటైనా వెళ్ళొచ్చు. సో ఆ కోర్ సిఎస్సి స్ట్రాంగ్ ఉండే విధంగా కానీ ట్రైన్ అయితే రేపొద్దున, ఇప్పుడు ఇవాళ ఇవి ఉన్నాయి, ఏఐ ఉంది, బ్లాక్ చైన్, రేపు ఇంకోటి ఏదో వస్తుంది. ఫోర్ ఇయర్స్ తర్వాత డిమాండ్ సప్లై మనం చూడాలి.
అవును.
ఇవాళ డిమాండ్ సప్లై కాదు, ఫోర్ ఇయర్స్ తర్వాత అవసరాలకు అనుగుణంగా వాడు ఉండాలి.
రైట్ రైట్
ఉండాలంటే ఫోర్ ఇయర్స్ తర్వాత గ్యారంటీగా ప్రపంచంలో ఎక్కువ ఉండే companies product based companies. Service తగ్గిపోతుంది. ఏఐ వచ్చిన తర్వాత సర్వీస్ కొంత ఆటోమేట్ అవుతుంది. అదే మనం చూస్తున్నాం కూడా ఇప్పుడు మార్కెట్లో రిఫ్లెక్షన్ అనేది. సో ఫ్యూచర్ బాగుండాలి అంటే ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్లోకి వెళ్ళే విధంగా ఫస్ట్ నుంచి ట్రైన్ అవ్వాలి. ఇంకోటి కూడానండి, అంటే మనం హైదరాబాద్లోనే ఇప్పుడు అమీర్పేటలో చాలా ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి, గ మాదాపూర్లో ఉన్నాయి. ఇలా హైదరాబాద్లోనే చాలా ట్రైనింగ్ అనేది అంటే ఆ, మంచిగా ఉండే ప్లేస్ హైదరాబాద్. అంటే వరల్డ్ వరల్డ్లోనే ట్రైనింగ్కి హైదరాబాద్ సాఫ్ట్వేర్ ట్రైనింగ్ ఎస్పెషల్లీ ఫేమస్.
అవును.
అలాంటి హైదరాబాద్లో ఉండి ఇక్కడ ట్రైనింగ్ ఫెసిలిటీస్ ఉపయోగించుకోకుండా చాలామంది ఏం చేస్తున్నారంటే ఎక్కడో నార్త్ ఇండియాలో ఒక యూనివర్సిటీ ఉండి అక్కడ పెద్ద ఐదు వందల ఎకరాల్లో ఉండి రెండు వందల యాభై ఎకరాల్లో ఉండి, నేను ఎప్పుడు చెప్తాను కెరీర్ గైడెన్స్లో, బిల్డింగులు బిల్డింగులు ల్యాండ్ ఇవి ఉంటే సరిపోదు, అక్కడ పిల్లలకి ఏం స్కిల్స్ నేర్పిస్తున్నారు అనేది ఇంపార్టెంట్. సో బీటెక్ సర్టిఫికెట్ కంటే కూడా బీటెక్లో వాళ్ళు నేర్చుకున్న స్కిల్స్కి ప్లేస్మెంట్కే వాల్యూ ఎక్కువ.
రైట్ రైట్
సో బీటెక్ సర్టిఫికేట్ని బట్టి మీరు పలానా యూనివర్సిటీలో డొనేషన్ కట్టి చదివించారు కాబట్టి మీకు జాబ్ ఇవ్వరు. అక్కడ మీరు ఏం నేర్చుకున్నారు. సో నాకు చాలా సర్ప్రైజింగ్ ఏమనిపిస్తుంది అంటే చాలామంది బీటెక్ అయిపోయిన పిల్లలు మా దగ్గరికి తీసుకొస్తారు గైడెన్స్కి. నేను మాట్లాడినప్పుడు నువ్వు ఎక్కడో అంటే యూనివర్సిటీ పేర్లు ఎందుకు కానీ ఎక్కడో నువ్వు నార్త్ ఇండియా వెళ్ళి అంత డబ్బులు కట్టి ఎంత చేసావు కదా, ఇవన్నీ ఎందుకు, చక్కగా నువ్వు మార్నింగ్ కాలేజ్కి వెళ్ళు, నెలలో సంవత్సరంలో మూడు నెలలు హాలిడేస్ వస్తాయి నీకు. ఈ మూడు నెలలు ఒక మంచి ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో ఒక ఒక సెమిస్టర్లో లేదా ఒక సెమిస్టర్లో జావా, ఒక ఇయర్లో పైథాన్, ఒక ఇయర్లో ఏఐ ఇలా కోర్సెస్ చేసి ఉంటే నీకు మల్టిపుల్ స్కిల్స్ వచ్చాయి, ప్లేస్మెంట్స్ అప్పుడు ఈజీ అయిపోయింది. కాలేజీ చెప్పాలని కూడా ఏం లేదు.
ఈ ఇంత చిన్న లాజిక్ని కూడా మిస్ అయ్యి ఎంతో దూరమో వెళ్ళి మళ్ళీ ఎకనామిక్స్ నేర్చుకుని వచ్చేస్తున్నారు.
హ్మ్. ఏదో ఓన్లీ థింగ్ రైట్ రైట్ అంటే ఓన్లీ అకాడమిక్స్ దగ్గర దృష్టి పెట్టి, అంటే ఈ కాలేజ్లో జాయిన్ అయ్యి వాళ్ళు చెప్పారు కదా జాయిన్ అయిపోతే జాబ్ వచ్చేస్తుంది అనే థాట్లో ఉన్నారు.
అవును అవును
కానీ ఏం చేస్తే జాబ్ వస్తుంది అనే ఒక చిన్న లైన్ని వాళ్ళు మిస్ అవుతున్నారు.
అవును ఎక్కడ మిస్ అవుతున్నారంటే, ఎందుకు మిస్ అవుతున్నారో కూడా చెప్తాను. నేను బాగా గమనించింది ఏంటంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్, అంటే హెవీ మార్కెటింగ్ క్యాంపెయిన్ చేసిన యూనివర్సిటీని పెద్ద యూనివర్సిటీ అనుకోవటం.
హ్మ్. హ్మ్.
రెండవది, ఈ బీటెక్ అడ్మిషన్కి ఏజెంట్స్ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఏజెంట్స్కి ఖచ్చితంగా కొన్ని యూనివర్సిటీస్తో టైఅప్ ఉంటుంది, ఫైనాన్షియల్ టైఅప్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి.
అవును.
వాళ్ళ గైడెన్స్ తీసుకోవటం అంటే సో ఎక్కడో మిస్లీడ్ అయ్యి రాంగ్ కాలేజీని, అంటే అందరినీ అనట్లేదండి నేను, మంచిగా చెప్పేవాళ్ళు కూడా ఉంటారు దీనిలో.
హ్మ్. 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 అవునవును.
కానీ టెక్నాలజీ తెలియాలి. టెక్నాలజికల్గా తెలియకుండా బిల్డింగ్, నా వర్షన్ ఇక్కడ ఒకటే, బిల్డింగ్ బాగుందనో ఇంతకుముందు ఎప్పుడో పేరుందనో కాకుండా మ మన స్కిల్స్ ఏం నేర్చుకున్నాం. ఎందుకంటే ఇప్పుడు నా ఫోర్ ఇయర్స్ ఫాస్ట్గా అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఆ ప్లేస్మెంట్ రాలేదంటే ఆ సర్టిఫికేట్కి అసలు అంటే చాలా స్ట్రగుల్ అవుతారు వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు మేము చూస్తాం, అంటే చాలా ఈజీ చెప్పటం, అంటే సరే ఫోర్ ఇయర్స్ ఇంజనీరింగ్ లైఫ్ అయిపోయింది అయిపోయింది బయటకు వచ్చి కోర్స్ చేయొచ్చు అని చెప్పడం చాలా ఈజీ.
వాల్యూ లేకుండా అయిపోతుంది. హ్మ్.
ఇప్పుడు ఇక్కడికి వచ్చి వాళ్ళు హాస్టల్స్లో ఉండి డబ్బులు పే చేసి బేస్, ఇప్పుడు కాల్ కొన్ని కాలేజెస్లో ఉండి కమ్యూనికేషన్ స్కిల్స్ కనీసం వాడు tell me about yourself చెప్పలేని పొజిషన్లో ఉంటాడు.
హ్మ్.
అసలు IT industry expectations తెలుసుకోని పొజిషన్లో ఉంటాడు.
హ్మ్.
బేసిక్ చిన్న కోడింగ్ లాజిక్ కూడా రాయలే రాయలేకపోతున్నారు.
హ్మ్.
మరి ఎందుకు ఫోర్ ఇయర్స్ బీటెక్ సిఎస్సి చదివావంటే?
రైట్.
సో ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే, అందుకనే కెరీర్ గైడెన్స్ పెడుతున్నాం.
హ్మ్.
ఎవరైనా పేరెంట్స్ అయినా స్టూడెంట్స్ అయినా బీటెక్ సిఎస్సి ఫోర్ ఇయర్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏఐఎంఎల్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా అసలు బ్రాంచ్ సెలెక్షన్ చేసుకోవాలి, ఎలా కాలేజ్ సెలెక్షన్ చేసుకోవాలి, వాళ్ళ స్ట్రెంగ్త్ ఏంటి, వాళ్ళ వీక్నెస్ ఏంటి, ఏం చేస్తే వాళ్ళకి ప్లేస్మెంట్ వస్తుంది, ఇలాంటి కన్ఫ్యూజన్ అంతా ఇంటర్మీడియట్ అయిపోయిన స్టూడెంట్స్ ఇప్పుడు బీటెక్ అడ్మిషన్లో తీసుకునే వాళ్ళ కోసం ఆ రోజు ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం.
రైట్.
అలాగే ఎవరైనా ఈ కాన్సెప్ట్ నచ్చి, రూల్ ఏం మ్యాండేటరీ ఏమి కాదు, స్కాలర్షిప్ టెస్ట్ రాసి ఈ కాన్సెప్ట్ నచ్చితే వాళ్ళు కూడా డెఫినెట్గా Aurora University ఉప్పల్ క్యాంపస్లో అడ్మిషన్ తీసుకోవచ్చు.
హ్మ్.
అలా అడ్మిషన్ తీసుకున్న వాళ్ళకి as a quality thought technology పార్ట్నర్గా సో వాళ్ళకి అడిషనల్ స్కిల్స్ నేర్పించడం అనే రెస్పాన్సిబిలిటీ మేము తీసుకున్నాం,
అంటే మొత్తానికి మార్కెట్ ట్రెండ్స్‌లో వాళ్ళని క్లియర్‌గా మార్కెట్‌లోనే వాళ్ళుండి ప్రిపేర్ అవుతున్నట్టుగా మీరు డిజైన్ చేశారు కోర్సెస్ అన్ని.
చేస్తున్నాం అంతే. అవును.
సార్, మీకు ఈ థాట్స్ ఇవన్నీ కూడా ఎలా వచ్చాయి? అండ్ మీరు ఎన్నో ఇయర్స్‌గా స్టార్ట్ చేశారు, ఎన్నో మంది లక్షల మంది, అంటే మీరు ఎక్కువగా అబ్జర్వ్ చేసింది, గమనించిన మైనస్ అండ్ ప్లస్ ఏంటి?
సి సాఫ్ట్వేర్ జాబ్కి కావాల్సింది ఈ ఫిఫ్టీన్ ఇయర్స్లో నేను కంటిన్యూస్గా స్టూడెంట్స్తో మాట్లాడుతున్నప్పుడు గమనించింది ఏంటంటే, వీళ్ళకి కాన్ఫిడెన్స్ ఉండట్లేదు ఫస్ట్.
హ్మ్.
అంటే ఒక భయం, కోడింగ్ అంటే భయం, స్టేజ్ ఎక్కి మాట్లాడాలంటే భయం.
హ్మ్.
ఈ ఫియర్ పోవాలి. అంటే నేనేమనుకుంటానంటే ఇన్ని లక్షల మంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నప్పుడు, ఇన్ని లక్షల మంది ఏఐలోకి ట్రాన్స్ఫార్మ్ అవుతున్నప్పుడు ఇది ఎవరైనా చేయొచ్చు.
హ్మ్.
వాస్తవానికి అసలు క్వాలిఫికేషన్తో పని లేదు ఇది.
అవును.
బీటెక్ is just a qualification, ఎవరైనా చేయొచ్చు.
హ్మ్.
కానీ ఏంటంటే వాడికి ఒక ఇన్ఫీ అంటే లోపల భయం ఉంటుంది, అరే నేను స్టేజ్ ఎక్కి మాట్లాడాలి, కమ్యూనికేషన్ నేర్చుకోవాలి, కోడింగ్ నేర్చుకోవాలి, కోర్సెస్ చేయాలి. కానీ ఇవన్నీ ఈజీ అండి.
హ్మ్.
మనం మన ఇండియాలో mathematics we are very strong, ఇవన్నీ ఈజీ.
హ్మ్.
అవి ఎందుకు ఈజీ అవ్వట్లేదంటే వాడికి తగ్గ సబ్జెక్ట్ తీసుకోడు వాడు.
ఓకే.
సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఉన్న ఒక ప్లస్ ఏంటంటేనండి, మెరిట్స్. ఇప్పుడు ఇప్పుడు let's say I T down అవుతుంది లేకపోతే ఇవన్నీ ఎంత మాట్లాడినా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ సంవత్సరం ఇండియాలో నైంటీ పర్సెంట్ సీట్స్ సిఎస్సికి ఫిల్ అయినాయి.
హ్మ్.
I I T all India rank one వచ్చినోడు, టూ వచ్చినోడు, త్రీ వచ్చినోడు, ఎంత కాంపిటీషన్లో గెలిచినోడు కూడా తీసుకుంది సిఎస్సి ముం C S C Mumbai, I I T Mumbai, C S C I I T Chennai.
<chuckles> అవును.
ఎందుకు అంటే టెక్నాలజీలో మనం ఇండియా ఎప్పుడు కూడా ముందే ఉంటుంది. టెక్నాలజీ సైడ్ ఇండియన్స్ ఎప్పుడు అప్గ్రేడ్ అవుతూనే ఉంటారు.
అవును.
ఇక్కడ మీరు అడిగిన క్వశ్చన్కి ఏంటంటే వాళ్ళకు ఒక ఫియర్, అంటే నేను నేర్చుకోలేదేమో ఒక ఫియరు. రెండు, వాడు వాడు ఈజీ కోర్స్ తీసుకోకుండా కాంప్లెక్స్ కోర్స్ తీసుకోవటం, వాడికి వాడికి మ్యాచ్ అయ్యే కోర్స్ తీసుకోడు. మూడవది ఆ రియల్ టైం ఎక్స్పోజర్లో నేర్చుకోకుండా అకాడమికల్గా ఉండిపోతున్నారు.
హ్మ్.
ఈ మూడు మార్చుకోగలిగితే బెటర్గా ఉంటుంది.
సార్, మొత్తానికి ఈ ఎపిసోడ్ ద్వారా మనం August tenth Aurora University, Uppal Aurora యూనివర్సిటీలో క్వాలిటీ థాట్స్ వాళ్ళు స్టార్ట్ చేసిన ఈ ప్రోగ్రామ్ అయితే మనకి నడుస్తుంది కదా. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి వెంటనే రిజిస్టర్ చేసుకుంటే కనుక ఆ రోజు మీరు ఒకవేళ స్కాలర్షిప్ టెస్ట్ రాసిన తర్వాత బై లక్ మీకే రావచ్చు. ఆ పర్టికులర్ టెస్ట్లో టాప్ ఫైవ్ మెంబర్స్లో మీరు కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది. ఆ టాప్ ఫైవ్ మెంబర్స్కి మీకు free education for four years అనేది మనకు ప్రాబబ్లీ నేను వినడం ఇప్పటి వరకు చూసిన దాంట్లో ఏ యూనివర్సిటీలో మీకు ఇటువంటి ఆఫర్ రాలేదు. అండ్ మిగతా స్టూడెంట్స్కి కన్సెషన్ కూడా ఉంటుంది. అండ్ మీకు కూడా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా వాటికి సంబంధించి కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయొచ్చు. ఇలానే రెగ్యులర్గా ఒక ఎపిసోడ్స్ వైజ్గా మనకున్న డౌట్స్ అన్నీ కూడా మనము సో రమణ భూపతి సార్ ద్వారా తెలుసుకుందాము. సో మీకున్న డౌట్స్ కమెంట్ రూపంలో తెలియజేయండి. కమెంట్ చేసిన వెంటనే మనం సార్ని అడిగి దానికి తగ్గట్టు డౌట్స్ అండ్ కెరీర్ గైడెన్స్కి సంబంధించి క్లియర్ డీటెయిల్స్ తెలుసుకుందాం. సార్, చివరిగా మీరు మన స్టూడెంట్స్కి కానీ పేరెంట్స్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఫ్యూచర్ అనేది పూర్తిగా డీప్ టెక్ స్కిల్స్ మీద ఉంటుందండి. డీప్ టెక్ స్కిల్స్ అంటే quantum computing, blockchain, I O T, cyber security, artificial intelligence, machine learning, deep learning, ఇలాంటి స్కిల్స్ మీదే ఫ్యూచర్ ఉంటుంది.
ఒక సింపుల్ స్కిల్స్ నేర్చుకుంటే జాబ్ వచ్చే రోజులు పోయినాయి. అంటే ఈ డీప్ స్కిల్స్ని మల్టిపుల్గా నేర్చు అంటే మల్టిపుల్ డీప్ టెక్ స్కిల్స్ అంటాం. సో క్వాలిటీ థాట్ ప్రధాన ఉద్దేశం ఏంటంటే అప్కమింగ్ జనరేషన్లో ఉన్న స్టూడెంట్స్ని ఒక డీప్ టెక్ రీసెర్చ్ వైపు తీసుకెళ్ళాలి, డీప్ టెక్ స్కిల్స్ నేర్పించాలి. Because ఈ డీప్ టెక్ మీద అంత రీసెర్చ్ జరగటం లేదు, డీప్ టెక్ స్కిల్స్ నేర్పించడం లేదు స్టూడెంట్స్కి. ఏదో కాంప్లెక్స్ అని చెప్పి అంత అడ్వాన్స్ ఎందుకని చెప్పి పక్కన పెట్టేస్తున్నారు. అవి రియల్లీ ఈజీ. ఇవాళ ఏఐ టూల్స్ వచ్చిన తర్వాత అవి నేర్చుకోవడం అసలు కష్టమే కాదు. సో బీటెక్ క్వాలిటీ థాట్ technology పార్ట్నర్గా కానీ మీరు చూస్ చేసుకుంటే డెఫినెట్గా మీకు అంటే డీప్ టెక్ స్కిల్స్ మీద మీ పిల్లలకి ట్రైనింగ్ ఇవ్వాలనేది మా ప్రధానమైనటువంటి ఆలోచన. అసలు ఈ డీప్ టెక్ స్కిల్స్ అంటే ఏంటి, ఏఐ బీటెక్ని ఎలా మారుస్తుంది, ఏ బ్రాంచెస్ అసలు ఏజెంటిక్ ఏఐ బ్రాంచ్ ఎలా ఉంటుంది, ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడం కోసం ఆగస్ట్ టెన్త్ నేను నేను క్వాలిటీ థాట్ అరోరా ఉప్పల్ క్యాంపస్ కొలాబరేషన్తో మేము కండక్ట్ చేసేటటువంటి కెరీర్ గైడెన్స్ ప్రోగ్రామ్ని, ఏఐ వర్క్షాప్ని, అలాగే స్కాలర్షిప్ టెస్ట్ని మీరు ఉపయోగించుకోండి. ఇది కంప్లీట్గా ఫ్రీ ఉంటుంది, మేము ఒక్క రూపాయి కూడా ఛార్జ్ చేయట్లేదు. దీని ద్వారా కొంతమంది బీటెక్ స్టూడెంట్స్కి మరియు వాళ్ళ పేరెంట్స్కి అవేర్నెస్ కల్పించడం అనేది మా ప్రధాన ఉద్దేశం. ఈ అవకాశం ఉపయోగించుకోవడానికి ఈ వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోండి.
Thank you sir. So క్లియర్గా సార్ చెప్పారు. అండ్ ఫైనల్లీ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకే డౌట్స్ ఉన్నా కూడా మీరు కమెంట్ చేయండి. డెఫినెట్లీ వాటిని అడ్రస్ చేసి మరిన్ని ఎపిసోడ్స్ మనం రెగ్యులర్గా చేస్తుంటాము. ఆ ఎపిసోడ్స్ ద్వారా మీ డౌట్స్ని కంప్లీట్గా సార్ ద్వారా మనం తెలుసుకుందాం. అండ్ మీరు ఏ కోర్స్ తీసుకున్నారో, ఆల్రెడీ తీసుకున్నా కూడా ఈ కోర్సులో ఇది చేయడం కరెక్టా కాదా అనే డౌట్ కూడా మీరు రా రావచ్చు. అవి కూడా మీరు కామెంట్ రూపంలో మీరు తెలియజేయచ్చు. So until then, keep watching Career Guidance with Ramana Talks.